మూడు జిల్లాల భాగ్యరేఖ భోగాపురం ఎయిర్పోర్ట్ ని ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉంది ఏపీ ప్రభుత్వం. జిల్లాల పర్యటనకు వెళ్లిన CM Chandrababu ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేసి ఉత్తరాంధ్ర రుణం తీర్చుకుంటారని ధీమాను వ్యక్తం చేశారు.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులపై CM Chandrababu ప్రత్యేక దృష్టి సారించారు. ఏరియల్ వ్యూతో ఎయిర్పోర్ట్ ప్రాంతాన్ని పరిశీలించిన చంద్రబాబు రెండు వేల ఇరవై ఆరు నాటికి తొలి దశను పూర్తి చేస్తామన్నారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి భోగాపురం చాలా కీలకమన్నారు. ఈ ప్రాంతానికి భోగాపురం గ్రోత్ ఇంజన్ గా పనిచేస్తుందన్నారు. అలాగే ఎకనామిక్ హబ్ గా కూడా మారుతుందన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతాయన్నారు. భోగాపురం వరకు బీచ్ రోడ్ నిర్మాణం జరగాల్సి ఉందన్నారు CM Chandrababu. పారిశ్రామిక ప్రాంతంగా ఎదగడానికి భోగాపురానికి మంచి అవకాశాలున్నాయన్నారు. జాతీయ రహదారి నుంచి విమానాశ్రయానికి రోడ్ల కనెక్టివిటీని పెంచాల్సి ఉందన్నారు. గత ప్రభుత్వ వైఖరితో ఎన్నో అంశాలు మళ్లీ మొదటికి వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. భోగాపురం విమానాశ్రయం పూర్తయితే ప్రారంభంలోనే నలభై ఎనిమిది లక్షల మంది ప్రయాణికులతో రన్ అయ్యే పరిస్థితులు ఉంటాయంటున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Airport అందుబాటులోకి వస్తే ఉత్తరాంధ్ర యువత ఉద్యోగుల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం ఉండదన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర అద్భుత విజయాన్ని అందించిందని, ఇలాంటి ప్రాంతానికి ఏదైనా చేయాలన్నారు. అందుకే జిల్లాల పర్యటనలో ముందుగా ఉత్తరాంధ్రకే వచ్చా అన్నారు. భవిష్యత్తులో ఉత్తరాంధ్ర మొత్తం కలిసిపోతుందన్నారు. ఈ విమానాశ్రయం పూర్తి చేయించే బాధ్యత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుపై ఉందన్నారు.
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు జూన్ అంటున్నారు, నేను ఇంకా ముందే తీసుకురమ్మంటున్నాను. దాన్ని ఇంకా ప్రీపోన్ చేయాలి. ఏం చేస్తారు, వర్కౌట్ చేస్తారు. మ్యాక్సిమం జూన్ థర్టీయత్ కంటే ఎక్సిడ్ కాదు, ముందుకు పోదు, ఇంకా వెనక్కి వస్తుంది. వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి. దానికి ఏమేం కావాలో అన్నీ కూడా సహకరిస్తాం. ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం. Users friendly, latest technologies, one of the most modern airport Visakhapatnam రావాలి.
రెండు వేల ఇరవై ఆరు నాటికి విమానాశ్రయం పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామన్న చంద్రబాబు ఉత్తరాంధ్ర రుణం తీసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు.